ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ సంఘాలు అయితే మీటింగ్ పెట్టుకున్నాయి. సో మీటింగ్లో వారు ఏం క్లియర్గా తెలియజేశారంటే ఐఆర్ అనేది 20% అయితే ఇవ్వాలని చెప్పేసి వారు అయితే చేయడం అయితే జరిగింది. telangana గెజిటెడ్ అధికారుల సంఘం అయితే తీర్మానించడం జరిగింది. telangana లో కొత్త పిఆర్సీ కోసం ప్రకటించిన మధ్యంతర భృతి ఐఆర్ని 5% నుంచి 20%కి పెంచాలని రాష్ట్ర గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం ప్రభుత్వాన్ని కోరింది. పెండింగ్లో ఉన్న 3 డిఎల్ను వెంటనే ఎన్నికల సంఘం అనుమతితో విడుదల చేయాలని కూడా అభ్యర్థించారు. జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో అనుచితంగా ప్రవర్తిస్తున్న కొంతమంది జిల్లా కలెక్టర్లపై చర్యలు కూడా తీసుకోవాలని డిమాండ్ అయితే చేశారు. టీజీఓల సంఘం అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అధ్యక్షతన హైదరాబాద్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. నేతలు సత్యనారాయణ, జగన్మోహన్ రావు, శ్యామ్, ఉపేందర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. వీరు సిపిఎస్ రద్దు చేయాలని, జీవో 317 పరిష్కరించాలని, పెండింగ్ బిల్లు విడుదల చేయాలని అంశాలపై వీరైతే తీర్మానం చేశారన్నమాట. సో ఈ విధంగా 3 డిఏ బకాయిలు ఐఆర్ అయితే పెంచాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.